Hi everyone, welcome to my channel. నేను మీ Mounica Jayaram. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఇది వచ్చేసి శివరాత్రి రోజు వ్లాగ్ అండి. మీరందరూ ఎలా జరుపుకున్నారు ఫెస్టివల్ని? మేమైతే బాగా జరుపుకున్నాము. ఒక చిన్న డిసప్పాయింట్మెంట్ కూడా ఉంది, అదేంటని మీకు వ్లాగ్లో చెప్తూ పోతాను, చూస్తూ ఉండండి.
ఇంకా
మార్నింగ్ లేస్తేనే మన రొటీన్ ఉండే ఉంటుంది కదా, పండగైనా పబ్బమైనా ఏదైనా మనకైతే పని తప్పదు కదా. ఏ రోజు ఈ పనికైతే అసలు హాలిడే అనేది ఉండదు. ఇంకా సామాన్లు, గ్యాస్ స్టవ్ అదంతా అయితే లాస్ట్ నైట్ అంతా క్లీన్ చేసి పెట్టుకున్నాను. సో మార్నింగ్ ఏ హడావిడి లేకుండా పూజ చేసేసుకోవచ్చు అని చెప్పేసి. యాక్చువల్గా ఎర్లీగా లేద్దామని చెప్పి అలారం అయితే పెట్టాను, కానీ అలారం మోగింది, అలారం తప్పేం లేదు, కానీ మనమే లేయలేదు. అంటే కొంచెం జే కూడా ఉండలేదన్నమాట. లాస్ట్ 2 వీక్స్ జే లేడు, బెంగళూరులో ఉండిన్నాడు. సో దానివల్ల ఇంకా ఫుల్ పాపని బయట అంతా నేనే చూసుకోవడం వల్ల కొంచెం టైర్డ్ అయిపోయినా అనమాట. సరిగ్గా నిద్ర ఉండలేదు, చాలా టైర్డ్గా ఉండింది. ఇంకా అందుకని చెప్పి అసలు అలుపుకో ఏమో కానీ అసలు లేవలేకపోయాను మార్నింగ్. అలారం ఆఫ్ చేసి ఒక 5 మినిట్స్కి లేద్దాం అనుకున్నా కానీ అసలు మెలకువే రాలేదు. ఇంకా కొంచెం లేట్ అయింది. ఇంకా ఆ రోజే చెత్త వాళ్ళు కూడా వచ్చినారనమాట. ఇంకా చెత్త వాళ్ళు వచ్చినారంటే ఆ రోజు ఈజీగా ఒక 20 మినిట్స్ నాకు టైం వేస్ట్ అయిపోతుంది. వాళ్ళు ఎక్కడో ఉండి విజిల్స్ వేస్తుంటారు, వచ్చారేమో వచ్చారేమో అని చెప్పేసి నేను వాళ్ళని చూసుకుంటూ చూసుకుంటూ తిరగాల్సి వస్తుంది. నార్మల్గా అయితే అందరూ బయట పెట్టేస్తారు చెత్త బుట్టని, సో వాళ్ళు వేసేసి అక్కడే పెట్టేసి వెళ్తారు. కాకపోతే మేము పైన ఉన్నాం కాబట్టి ఇంకా పెట్టాక ఒకసారి తీసుకురావడానికి ఒకసారి ఏం లే అని చెప్పి కరెక్ట్గా వాళ్ళు వచ్చే టైంకి కింద వెళ్ళి ఇచ్చి వచ్చేస్తూ ఉంటాను నేను. ఎప్పుడు డే బై డే వస్తూ ఉంటారనమాట. సో ఇంకా నేనైతే ఇక్కడ పూజ చేసుకోవాలి కదా, సో ముందే ఇక్కడ గడపనంతా కడిగేసుకొని ఇప్పుడు ముగ్గు కూడా పెట్టాలన్నమాట. ముగ్గు కూడా కొంచెం బాగా కలర్స్ ఎలాగో ఉంటాయి కదా, సంక్రాంతికి తెచ్చినవి చాలా ఉన్నాయన్నమాట. ఇంకా అవి ఎలా మిగిలిపోతాయని చెప్పేసి వాటిని అయిపోకూడదామని ముగ్గులు వేస్తున్నాను అనమాట అప్పుడప్పుడు. ఇలా స్పెషల్ డేస్ ఉన్నప్పుడు, లేకపోతే వీక్లీ వన్స్ మనం అన్నీ కడుక్కొని పూజ చేసుకునే రోజు అలాగా మంచిగా కలర్స్ వేసి ముగ్గు వేస్తూ ఉన్నాను అనమాట. ఇంకా ముగ్గు వీడియో అయితే నేను షూట్ చేయలేదు, ఎందుకంటే ఫోన్లో చూసే ముగ్గు వేస్తా అంటాను అనమాట. సో అందుకే నేను ఇంకా వీడియో షూట్ చేయలేదు. ఇంకా ఉపవాసాలు అయితే ఏం చేయట్లేదండి ఈసారి. అంటే ఎందుకు ఈ మధ్య అవ్వట్లేదు అనమాట. నేను ఆల్రెడీ మీకు చాలాసార్లు చెప్తూనే ఉంటా కదా, నాకు కొంచెం లో బీపీ ఇష్యూ ఉందని చెప్పి. సో దానివలన ఏమో తెలియదు కానీ కొంచెం ఫుడ్ లేట్ అయిపోయినా అంతే ఇట్లా షివరింగ్ వచ్చేస్తుంది అనమాట. చేతులు కాళ్ళు అట్లా ఏం పని చేయలేకపోతాను నేను. సో అందుకే రిస్క్ తీసుకోవడం ఎందుకు, చేస్తే భక్తితో చాలా హ్యాపీగా చేయాలి. అలాంటివి ఏదో బలవంతంగా హెల్త్ ఎలా ఉన్నా సరే చేయాలి అని అయితే ఏం లేదు కదా.
ఇంకా
అందుకే పూజ అయితే బాగా చేసేసాను, మనస్ఫూర్తిగా అయితే మొక్కుకున్నాను దేవుడిని. ఇంక ఇక్కడ ఖుషి చూడండి, నా పనిలో నేను ఉంటే ఆమె పనిలో ఆమె ఉంది. అక్కడ టీవీ దగ్గర పెట్టిన బొమ్మలన్నీ తీసి ఇక్కడ పేర్చి వాటి దగ్గర ఆమె కూర్చుంటుంది, ఆమె వాటిని పడుకోబెట్టి ఆమె వాటి పక్కన పడుకుంటుంది, ఏమేమో చేస్తుంది అన్నీ. నేనేమో నా పనిలో నేను ఉన్నాను. ఇంకా తనది స్నానం కూడా అవ్వలేదు, అప్పుడే లేచింది. లేచి బయటకు తీసుకొచ్చింటే ఇంకా అవన్నీ చేస్తా ఉందన్నమాట. అక్కడ నేను బాగా నీట్గా పెట్టిన బొమ్మలన్నీ తీసి ఇక్కడ పెడుతుంది. మళ్ళీ రిటర్న్ పెడుతుందా అంటే లేదు, మళ్ళీ ఇంకా వెళ్ళి పడుకోవడము, వేరే వాటితో ఆడుకోవడము అట్లా చేస్తుంది. ఇంకా అన్ని పనులు నాకు పడుతున్నాయి అనమాట. చాలా అల్లరి చేస్తుంది ఈ మధ్య. వంటింట్లో సామాన్లు అన్నీ హాల్లో దించింటుంది, అవి ఎత్తి పెట్టుకోవడం ఒక ఎత్తు అయితే వాటిలో అంత గలీజ్ చేసి ఉంటుంది అనమాట. ఏది పడితే అది వేసేసి, తన చేతికి ఏది దొరికితే అది వేసి గలీజ్ చేసి ఉంటుంది. మళ్ళీ వాటిని కడుక్కోవాలి, పెట్టాలి, అలా అవుతుంది ఈ మధ్య.
తనతోనే నాకు సగం పని, అంటే సగం పని ఉంటుంది, అలాగే టైంపాస్ కూడా అవుతుంది లేండి. ఇంకా పిల్లలంటే మామూలే కదా, పిల్లలు ఉన్న ఇంట్లో. ఇంకా జయ అయితే తిడుతుంటాడు అనమాట, అవన్నీ ఎందుకు అట్లా ఆ పాప చేస్తేనే క్లీన్ చేసుకుంటూ ఉంటావు, ఇంకా రోజుకు ఒక 20 సార్లు చేసుకుంటుంటావు, ఆ పాప అదే చేస్తుంటా నువ్వు ఇదే చేస్తావు అని తిడుతూ ఉంటాడు. కాకపోతే మనకు అలా చూసి చూసి ఉండబుద్ధి కాదు. సడన్గా ఎవరైనా ఇంటికి వచ్చారంటే బాగోదు కదా ఎక్కడిదక్కడ ఉంటే అని చెప్పేసి అలా ఎప్పటికప్పుడు సర్దుతూనే ఉంటాను, తను పీకుతూనే ఉంటుంది. అంటే పీకేసి ఆడుకుంటుందా అంటే మరి అది కూడా చేయదన్నమాట. ఒక్కొక్కసారి తన మూడ్ మంచిగా ఉంటే ఆడుకుంటుంది, లేకపోతే అన్ని పీకేసి ఊరికనే వాటిని అన్నీ ఇట్లా గుమ్మరిచ్చేస్తుంది అనమాట కిందకి. తను మళ్ళీ వేరే వాటితో ఆడుకునేకి వెళ్తుంది. అలా చేస్తుంటుంది ఖుషి. ఎందుకో మరి మా అమ్మకి పని పెట్టాలని ఒక్కొక్కసారి అలా చేస్తుంటుంది ఏమో తెలియదు. ఇంకా టిఫిన్కి వచ్చేసి ఉప్మా చేసేసామన్నమాట సింపుల్గా, ఎందుకంటే నాకు పూజ అంతా ఉంటుంది కాబట్టి ఉప్మా చేశాను. అలాగే కేసరి బాత్ కూడా చేశాను, దేవుడికి నైవేద్యంకి వస్తుంది, అలాగే మనం కూడా తినొచ్చు కదా చౌచౌ బాత్ లాగా ఉప్మా కేసరి బాత్ అని చేశాను అనమాట. సో అది వీడియో అయితే ఏం షూట్ చేయలేదు కేసరి బాత్ అది, ఎందుకంటే నాకు పూజకి టైం అయిపోతా అనింది. సో అందుకనే తొందర తొందరగా చేసేసాను. అలాగే దేవుడి సామాన్లు అన్నీ కూడా నేను నైటే వాష్ చేసి పెట్టుకున్నాను అనమాట. మార్నింగ్ ఇట్లా ఎప్పుడైనా నేను లేట్గా లేచినప్పుడు కానీ అట్లా ఏమైనా అట్లా ఏదో ఒకటి అయ్యింది అనుకోండి, పూజ చాలా లేట్ అయిపోతుంది, మళ్ళీ నేను చాలా డిసప్పాయింట్ అయిపోతాను. అందుకని చెప్పి నైటే మంచిగా కడిగేసి తుడిచేసుకొని పెట్టుకుంటాను అనమాట. సో మార్నింగ్ ఇంకా పట్టాలన్నీ కడిగేసి పూజ చేసుకోవచ్చు అని చెప్పేసి నైవేద్యం అంతా చేసేది ఉంటుంది కదా, సో అందుకనే నేను నైటే కడుక్కొని పెట్టుకుంటాను. మళ్ళీ ఫోటోలు అయితే నైట్ కడగను, ఫోటోలు అయితే ఎట్టి పరిస్థితుల్లోనూ మార్నింగ్ కడుగుతా, జస్ట్ సామాన్లు మాత్రమే నైట్ కడుగుతాను. ఇంకా వీళ్ళిద్దరూ లేచేశారు కాబట్టి బ్రేక్ఫాస్ట్ చేసేయాలి ఫస్ట్, లేకపోతే మళ్ళీ ఖుషి కాకలేస్తుందేమో. నాకు పూజ చేస్తున్న కాన్సన్ట్రేషన్ అవతల ఉండదన్నమాట, ఇవతలే ఉంటుంది. తొందరగా లేచి చేసేసుకుందాము తర్వాత బ్రేక్ఫాస్ట్ చేద్దాం అనుకున్నాను, కాకపోతే చెప్పా కదా లేట్ అయిందని చెప్పి. సో అందుకనే ఇంకా వాళ్ళకి ఫస్ట్ బ్రేక్ఫాస్ట్ రెడీ చేసి పెట్టేస్తే తర్వాత నేను పూజ పక్కకి వెళ్ళినా వాళ్ళు పెట్టుకొని తింటారు, వాళ్ళకి ఏ డిస్టర్బెన్స్ ఉండదు, నాకు ఏ డిస్టర్బెన్స్ ఉండదు అని చెప్పి చేస్తున్నాను. ఇంకా బిజినెస్ అప్డేట్స్ గురించి చెప్పాలంటే బాగా జరుగుతుందని చెప్పలేను, అలానే జరగట్లేదని కూడా చెప్పలేను. జరుగుతుంది, అలాగా మామూలుగా సాగుతుంది అనుకోండి. కాకపోతే ఇంకా మీ సపోర్ట్ కావాలి, చాలా ఎక్స్పెక్ట్ చేస్తున్నాను మీ తరపు నుంచి. ఇప్పుడు మనకైతే సబ్స్క్రైబర్స్ 1.19K subscribers ఉన్నారు, కానీ ఆ ఛానల్కి అయితే ఇంకా 42 మెంబర్స్ 43 మెంబర్స్ ఏమో ఉన్నారు అంతే. సో ఎవరు మేబీ వీడియోస్ చూస్తుండొచ్చు మీరు, కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. ఒకసారి సబ్స్క్రైబ్ చేసుకుని అలాగే నోటిఫికేషన్ బెల్ కూడా ఆన్ చేసుకోండి. సో నేను వీడియోస్ పెట్టేటప్పుడు మీకు నోటిఫికేషన్ వస్తుంది, అండ్ మీకు ఏదైనా కలెక్షన్ నచ్చితే మీరు వెంటనే ఆర్డర్ చేసుకోవచ్చు కదా. సో అందుకే చెప్తున్నాను, మీ సపోర్ట్ అయితే నేను చాలా ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను. ఈ వీడియో చూసి కనీసం ఇప్పుడైనా సబ్స్క్రైబ్ చేసుకోండి వెళ్ళి. జీవిటీ ఫ్యాషన్స్ అని చెప్పి యూట్యూబ్ ఛానల్ ఉంది, అలాగే జీవిటీ ఫ్యాషన్స్ అని చెప్పి ఇన్స్టాగ్రామ్ పేజ్ కూడా ఉందన్నమాట. సేమ్ నేమ్స్ ఉంటుంది, ఒకసారి వెళ్ళి చూడండి. నేను ఆల్రెడీ షార్ట్స్లో లింక్స్ కూడా ఇచ్చాను, ఒకసారి చెక్ చేయండి మీకు ఒకవేళ దొరకకపోతే. మెయిన్గా నా కలెక్షన్లో మెయిన్గా చెప్పాలంటే క్వాలిటీ అనమాట.
క్వాలిటీ అసలు 1% కూడా ఎక్కడ మిస్ చేయలేదు నేను. సో క్వాలిటీ ఉంటే ప్రైస్ కూడా అలానే ఉంటుంది. సో నేను రెండు బ్యాలెన్స్ చేస్తున్నాను అనమాట. అక్కడికి నేను ప్రైస్ చాలా ఫేర్గా పెట్టాను. నేను మీకు ఆల్రెడీ వీడియోస్లో చెప్పే ఉంటాను కదా. చాలా థింక్ చేసి ఎంత వీలైతే అంత తగ్గించే ట్రై చేసామన్నమాట ప్రైజెస్. నేను కూర్చొని దానికి చాలా టైం స్పెండ్ చేశాను నేనైతే. స్టాక్ తెచ్చాక ఎంత టైం స్పెండ్ చేశానో తెలియదు కానీ ఆ బడ్జెట్ ఫిక్స్ చేయడానికైతే చాలా మేము కష్టపడ్డాము. అంటే ఎంత వీలైతే అంత తగ్గించడానికి ట్రై చేసామన్నమాట మాకు పడిన ప్రైజెస్కి. చాలా పేజెస్లో చాలా ఛానల్స్లో మా క్వాలిటీ బాగుంది, మేము ఇలా ఇస్తున్నాం అలా ఇస్తున్నాం, బడ్జెట్లో ఇస్తున్నాం, క్వాలిటీ ఎక్కడ ఇష్యూ లేదు అది ఇది అని చెప్తూ ఉంటారు. బట్ ఇస్తుండొచ్చు కొన్ని పేజెస్ అట్లా. కాకపోతే నాకేంటంటే నా ఇంటెన్షన్ ఏంటంటే క్వాలిటీ బాగుంది అంటే అఫ్కోర్స్ ఆటోమేటికలీ మనకి ప్రైజెస్ ఎక్కువే పడుతుంది కదా. ప్రైజెస్ లేనిదే క్వాలిటీ వాళ్ళకైనా ఎక్కడి నుంచి వస్తుంది చెప్పండి. సో అన్ని నా థాట్ ఏంటంటే, నా ఇంటెన్షన్ ఏంటంటే మెయిన్గా అంత క్వాలిటీ ఉన్నా కూడా నా దగ్గర శారీస్ నేను ప్రైజెస్ తగ్గించే పెడుతున్నా అని చెప్తున్నా కదా. సో నా ఇంటెన్షన్ ఏంటంటే నా క్వాలిటీ మీ అందరికీ తెలియాలి, కస్టమర్స్కి నా క్వాలిటీ రీచ్ అవ్వాలి అని చెప్పేసి నేను అలా పెడుతున్నాను అనమాట. ప్రైజెస్ చాలా తక్కువ పెట్టి అమ్ముతున్నాను నేనైతే. సో ఫస్ట్ మీరు ఆర్డర్ పెట్టుకోండి ఒకటి. ఫస్ట్ అన్ని నేనైతే ఒకేసారి ఒక 2-3 శారీస్ తీసుకోండి, డ్రెస్సెస్ తీసుకోండి అయితే నేను చెప్పాను. ఫస్ట్ ఒక శారీ ఆర్డర్ చేసి చూడండి, మీకు ఎలా అనిపిస్తుంది క్వాలిటీ, మీరు నచ్చితే ఆర్డర్ పెట్టుకోండి, మళ్ళీ లేదంటే లేదు, అంతే కదా. ఎవరి పేజ్తోనైనా అంతే కదా, మనము ఆర్డర్ చేస్తాం. సో అది వచ్చాక క్వాలిటీ ఎంతో బాగుంటే మళ్ళీ బై చేస్తాం, లేకపోతే స్టాప్ చేస్తాం, అంతే కదా. సో నేనైతే డ్యామ్ షూర్గా చెప్తాను, నా దగ్గర ఒక్కసారి ఎవరైనా బై చేశారంటే ఖచ్చితంగా క్వాలిటీ కావాలి అనుకున్న వాళ్ళైతే మరీ మరీ బై చేయాలనుకుంటారు. అలా ఉంటుంది క్వాలిటీ, 100% షూర్ అండి. నా క్వాలిటీ, నేను పంపించే శారీ క్వాలిటీ ఎవరైనా సరే బాగలేదు, ఎవరైనా సరే అంటే ఇప్పుడు మీరు కట్టుకున్నప్పుడు చూస్తారు కదా చాలామంది లేడీస్, ఆబ్వియస్లీ మన లేడీస్ కళ్ళని చీరల పైన డ్రెస్సుల పైన ఉంటాయి కాబట్టి ఎవరైనా సరే చూసినప్పుడు ఈ క్వాలిటీ అంత లేదు అని ఎవరన్నా సరే అండి, 100% నా అమౌంట్ నేను మీతో తీసుకున్న అమౌంట్ అంతా రిటర్న్ ఇచ్చేస్తా అండి.
మీకు
అంత డ్యామ్ షూర్ ఉన్నాను నేను నాకు శారీస్ క్వాలిటీ గురించి. సో చూడండి ఒకసారి ఆర్డర్ పెట్టుకొని you try once, so తర్వాత చెప్పండి నాకు క్వాలిటీ ఏంటనేది. ఇప్పటి వరకు నేను అమ్మిన శారీస్ అయితే నేను ఇప్పుడు ఇంట్లో వాళ్ళకి అమ్మాను అండ్ అన్నోన్ పర్సన్స్కి కూడా అమ్మానండి శారీస్. ఎవరైనా సరే అన్నోన్ అయినా ఫ్రెండ్స్ అయినా ఎవరైనా సరే బై చేసినప్పుడు వాళ్ళు జెన్యూన్ రివ్యూస్ ఇస్తారండి. ఎందుకంటే ఫ్రెండ్స్ అయినంత మాత్రాన క్వాలిటీ బాగాలేకున్నా మరీ మరీ అయితే కొనరు కదండి. ఎవరికైనా డబ్బులు ఊరికే రావు కదా మన గుంటంకలు చెప్పినట్టు. సో మా ఫ్రెండ్స్ ఇచ్చిన రివ్యూస్ కానీ, వేరే వాళ్ళు ఇచ్చిన రివ్యూస్ కానీ, అంటే బయట కస్టమర్స్ ఇచ్చిన రివ్యూస్ కానీ చాలా బాగా వచ్చాయన్నమాట నాకు రివ్యూస్. క్వాలిటీ బాగుంది, క్వాలిటీ బాగుంది అని చెప్పేసి. సో వాళ్ళంతా నాకు కాల్ చేసి మెసేజ్ చేసి చెప్పారు. నేను కొన్ని మెసేజెస్ స్క్రీన్ షాట్ తీసి కూడా పెట్టాను. క్వాలిటీ అయితే అస్సలు ఇష్యూ ఉండదండి, డ్యామ్ షూర్. ఇదైతే క్వాలిటీకి తగ్గట్టే ప్రైస్ ఉంటుంది. ఒక్కసారి చూసి ఆర్డర్ చేసుకోండి మీకు నచ్చిన సారీ. సో మళ్ళీ చెప్తున్నా, GVT fashions YouTube channel కూడా సేమ్ నేమ్, అలాగే ఇన్స్టా పేజ్ కూడా ఇదే పేరే ఉంటుంది. ఒకసారి వెళ్ళి చెక్ చేయండి, మీకు ఏదైనా శారీ నచ్చితే ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. అండ్ ఇప్పుడైతే బ్లాగ్ కంటిన్యూ చేసేద్దాం.
ఇప్పుడు చూస్తున్నారు కదా, దేవుడి సామాన్లు అన్నీ కూడా కడిగేసి పెట్టాను. జస్ట్ పట్టాలు ఒకటే కడిగేసి బొట్లు పెట్టుకుంటూ ఉన్నాను అనమాట. అండ్ నైవేద్యం ఒక పక్క కేసరిబాత్ చేసి పెట్టేశాను. చాలా సింపుల్గా చేసేసాను అనుకోండి. ఇంకా ఓలీగా అలా అయితే ఏం చేయము శివరాత్రికి మేము. సో అందుకని ఇంకా కేసరిబాత్ చేసేసాను. లాస్ట్ ఇయర్ కూడా నేను కేసరిబాతే చేసినాను. లాస్ట్ ఇయర్ వ్లాగ్ షూట్ చేయలేదులేండి. I think నేను శివరాత్రి వ్లాగ్ షూట్ చేయడం ఫస్ట్ టైం అనుకుంటాను. లాస్ట్ లాస్ట్ ఇయర్ కూడా నేను శివరాత్రి వ్లాగ్ షూట్ చేయలేదు. సో ఇంకా ఇక్కడ కూడా దేవుడి దగ్గర కూడా గడప మనకు కూడా అంతా క్లీన్ చేసుకొని బొట్లు పెట్టేసుకుంటాను అనమాట. బొట్టు పెట్టేటప్పుడు అయితే ఇట్లా గంధం పెట్టి తర్వాత వాటిపైన బొట్లు పెడతాను అనమాట. సో అలా నీట్గా ఉంటుంది బొట్టు, అసలు చెరిగిపోకుండా. లేకపోతే అది ఏంటంటే పాలిష్ ఉంటుంది కదా మొత్తం, అదంతా పెయింట్ వేసి ఉంటారు కదా గడపమానికి. సో బొట్టు అంటుకోదు అనమాట. ఎంత తేమ చేసి అంటించినా కూడా అంటుకోదు. సో అందుకే ఈ ట్రిక్ అయితే మా అమ్మ నేర్పించింది నాకు. ఇదైతే బాగా కనిపిస్తాయి బొట్లు, బాగా అంటే ఏదో నిండుగా ఉన్నట్టు కనిపిస్తుంది గడపమాన అట్లా అంటిస్తే. సో అందుకనే దేవుడి గడపమాన దగ్గర అయితే ఇలానే అంటిస్తాను నేను రోజు. ఇంకా బయట అయితే నార్మల్గానే అంటించేస్తాను, ఎందుకంటే ఎల్లో కలర్లో పెయింట్ వేసారనమాట. సో నేను అంటించినా కూడా పెద్దగా ఏం కనబడదని చెప్పేసి అలా పెట్టేస్తాను బయట. ఇంకా మార్నింగ్ అందులో హడావిడిలో ఉంటాం కాబట్టి అవన్నీ చేయలేను బయట అయితే. లోపలైతే పూజ చేసుకునేటప్పుడు ఇట్లా ప్రశాంతంగా ఉంటుంది కాబట్టి అప్పుడైతే లోపలైతే చేసుకుంటాను. ఇక్కడ ముగ్గు కూడా అంతే రోజు పెట్టుకుంటాను. బయట ముగ్గు అయితే స్నానం చేయకుండా కూడా వేసేస్తాను. కాకపోతే లోపల మాత్రం నేను నార్మల్గా పూజ చేసేకి వస్తా కదా, అప్పుడే వేసుకుంటాను అనమాట. సో లాస్ట్ డే పెట్టిన ముగ్గు అంతా తీసేసి మళ్ళీ కొంచెం అట్లా వాటర్ ఇట్లా వేసేసి తూడ్చి తర్వాత ముగ్గు పెట్టుకుంటాను అనమాట. ఇంకా ఈరోజు అన్ని కడిగేసి చేస్తున్నాను కాబట్టి ఆల్రెడీ తూడ్చేసుకున్నా కాబట్టి ఇంకా అలానే ముగ్గు పెట్టేసాను. పూజ అయితే జేతోనే చేపించేసాను అనమాట.
ఇంకా
తను కూడా ఇంకా తినకుండానే ఉండినాడు బ్రేక్ఫాస్ట్, ఎలాగో ఉన్నాడు కదా అలానే అని చెప్పేసి చేపించేసాను.
ఇంట్లో.
మగవాళ్ళు పూజ చేస్తేనే మంచిది అంటారు కదా, సో అందుకే వీలైనంత జేతోనే చేపించే ట్రై చేస్తూ ఉంటాను. మండేస్ అలాగే ఇలా ఫెస్టివల్ రోజులైతే తనే పూజ చేస్తాడనమాట. ఇంకా అదండి ఈ వ్లాగ్. నచ్చినట్టయితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ నా కొత్త ఛానల్ కూడా సపోర్ట్ చేయండి. And thank you for watching. Bye bye.